హలో అండి అందరికీ అందరికీ good morning. Welcome back to our channel. First of all అందరికీ హ్యాపీ సండే అండి. ఇది వచ్చేసి సండే రోజు vlog అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. vlog ఏంటి అనేది మీకు ఆల్రెడీ thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉండాలి. సో ఇది వచ్చేసి మేము house shifting vlog అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ రోజు వచ్చేసి మేము హౌస్ అయితే షిఫ్ట్ అవుతున్నామండి. ఇంత తొందరగా ఇంత అర్జెంటుగా ఎందుకు షిఫ్ట్ అవుతున్నాము ఏంటి అసలు రీజన్ అనేది మీకు vlog మధ్యలో అయితే మీతో అయితే షేర్ చేస్తానండి. సో ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ నైన్ థర్టీ అలా అయితే అవుతుందండి. ఇప్పుడే నేను ఇక్కడికైతే వచ్చేసాను. పాలు పొంగించడానికి అయితే వచ్చేసానండి. ఈరోజు సండే రోజు పిల్లలకు కూడా స్కూల్ హాలిడే ఉంది కదా, మంచి రోజు అని చెప్పేసి ఈ రోజు అయితే షిఫ్ట్ అవుదామని చెప్పి ఫిక్స్ అయ్యాము. సో ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి వచ్చేసి నేను ఇక్కడికైతే పాలు అయితే పొంగిద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చేసానండి. మేము షిఫ్ట్ అవ్వబోయే హౌస్ అయితే ఇదేనండి. అదంతా ఒకసారి అయితే మీకైతే చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మొత్తం త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇంకా ఇల్లంతా అయితే ఒకసారి అయితే చూసేయండి. షిఫ్టింగ్ కూడా ఈ రోజే ఉంది. అంటే టెన్ ఓ క్లాక్ అయితే షిఫ్టింగ్ అయితే ముందే బుక్ చేసామండి. కాకపోతే సాటర్డే అయితే నాకైతే వీలు అవ్వలేదు. నిన్నటి వరకు అయితే పీరియడ్ ఉండే, అది కొంచెం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకంతా ఈరోజు సండేకి అయితే కుదిరిందండి. ఎర్లీ మార్నింగ్కి ఈ రోజే వచ్చేసి పాలు పొంగిచ్చేసి మామూలు ఈ రోజే షిఫ్టింగ్ కూడా అయితే పెట్టేసుకున్నాము. పిల్లలకు హాలిడే ఉంది కదా, పిల్లల స్కూల్ డేస్లో అయితే మళ్ళీ వీలు అవ్వదు అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ ఆ దేవుడి గది అయితే సపరేట్ అయితే ఇవ్వలేదండి. అందుకని చెప్పి కిచెన్ ప్లాట్ఫామ్ మీద మామూలు దేవుడి పటాలన్నీ పెట్టేసుకొని ఊరక దీపం అయితే వెలిగించేసుకున్నాను. నెక్స్ట్ అయితే పాలు పొంగిచ్చేసానండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేలోపు నైన్ థర్టీ అరౌండ్ అలా అయితే అవుతుంది. ఇంక ఇక్కడికి వచ్చేలోపు ఇంకా వాళ్ళు షిఫ్టింగ్ వాళ్ళు అయితే వచ్చేసారండి. వీళ్ళని మొత్తం నేను ఇది ప్యాకర్స్ అండ్ మూవర్స్ అయితే బుక్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి మొత్తం ఫైవ్ మెంబర్స్ అయితే వచ్చేసారు. ఇంకా వీళ్ళు మంచిగా వీళ్ళే ఇట్లా అట్టపెట్టెలు తీసుకొచ్చి మొత్తం చాలా నీట్గా అయితే ప్యాక్ చేస్తారండి. చాలాసార్లు అయితే చూశాను, ఫోర్ ఫైవ్ టైమ్స్. ఇప్పటికి మేము ఈ టెన్ ఇయర్స్ జర్నీలో ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే చేంజ్ అయ్యాం కదా, అప్పుడైతే అప్పటి నుంచి అయితే చూస్తున్నాను. ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అనేది చేంజ్ అవుతూ ఉంటాము. అప్పుడైతే చూశానండి, చాలా మంచిగా అయితే ప్యాక్ చేస్తారు, ఎటువంటి డ్యామేజ్ లేకుండా. చాలా ఆ ప్యాకింగ్ అంటే మన వస్తువులను బట్టి మనకి ఎంత అవసరం దాన్ని బట్టి మనకి ఎంత నీడ్ ఉంది అనే దాన్ని బట్టి వాళ్ళు వీడియో అయితే తీసుకుంటారండి. మొత్తం మన ఇంటికి ఏమేమి ఫర్నిచర్ ఉంది ఏంది అని చెప్పేసి మొత్తం వాళ్ళు నోట్ చేసేసుకొని దానికి తగ్గట్లు మనకు ఐటమ్స్ని బట్టి అట్టపెట్టెలు అనేవి తీసుకొస్తారు. మాకు వచ్చేసి మొత్తం ట్వంటీ ఫైవ్ తీసుకొచ్చారండి. అంటే కిచెన్ ఐటమ్స్కి మొత్తం ఈ డ్రెస్ అండ్ క్లాతింగ్కి వీటన్నిటి తీసుకొచ్చేసారు. ఇంకా అవన్నీ వాళ్ళే ప్యాక్ చేసుకుంటున్నారండి. మనం వాళ్ళు పిన్నిస్ కూడా వదలరండి. పిన్నిస్తో సహా చిన్న ఐటమ్ అయినా సరే చాలా మాది మనకు నీడున్న నీడ్ లేకపోయినా మనకు అవసరం లేనిది అయితే ఇది మాకు అవసరం లేదు ఇక్కడే పడేయాలి అని చెప్పేసి వదిలేస్తే తప్ప వాళ్ళైతే చిన్న పిన్నిస్ ముక్క కూడా వదలరండి. మొత్తం అట్టపెట్టెలో పెట్టి ప్యాక్ చేసేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టే బాధ్యత అయితే వాళ్ళదే. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే నేను ఇక్కడ తీసేసానండి. అంటే ఇంకా పనికిరానివన్నీ ఇక్కడే వదిలేసాను. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ అంత క్లమ్జీ క్లమ్జీ గజి బిజీగా అయిపోతాను. మళ్ళీ చేంజ్ చేసేసుకోవడం, మళ్ళీ షిఫ్టింగ్ అది ఎంత సర్దుకోవడం అని చెప్పేసి పనికిరానివన్నీ నేను చూసుకుంటాను. పైన ఉన్నవన్నీ కూడా ఎప్పుడో ఒక్కసారి అయితే వాడుకుంటూ ఉంటాం కదా. అట్లానే చాలా ఐరన్ ప్యాన్స్ ఇవన్నీ అయితే ఎన్నైతే ఉన్నాయండి. ఇప్పుడు నేనే చూసుకొని షాక్ అవుతున్నాను. ఎప్పుడో ఈ హౌస్కి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుందండి. అప్పుడు వచ్చిన స్టార్టింగ్లో పెట్టాను, మళ్ళీ పైన ఉన్నటువంటి ఇప్పుడే బయటకైతే అయితే తీస్తున్నానండి. ఈ డైలీ కింద ఉన్నటువంటి సెల్ఫ్లో అయితే డైలీ మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునేవి, రెగ్యులర్గా వాష్ చేసుకునేవి. ఆ పైన అయితే ఎన్నైతే ఉన్నాయండి, అంటే ఎక్స్ట్రా పేర్స్ అన్నమాట. హాట్ బాక్సెస్ అయితేనేమి, ఇట్లా క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అయితేనేమి, ఇట్లాంటివి చాలా అయితే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఎందుకులే కొంచెం పాడైపోయినట్లు ఉన్నాయని చెప్పి పక్కన పెట్టేస్తే వాళ్ళైతే తీసుకు వెళ్ళేటప్పుడు తీసుకుంటామన్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ సైడ్కి అయితే ఆ షింకులో పక్కనైతే పెట్టేస్తూ ఉన్నానండి. అంటే ఏం నాకు నీడు ఉన్నాయి, ఇవి అవసరం లేదు. మరి హెవీగా తీసుకెళ్ళినా, మరి అంత ఎక్స్ట్రాగా తీసుకెళ్ళినా కానీ మళ్ళీ ఇక్కడ ప్యాక్ చేసేసుకోవడానికి సర్దుకోవడానికి మనకు కూడా చాలా గజిబిజిగా అయిపోతాం కదా. డైలీ మంచి నాకు కరెక్ట్గా ఏ అయితే నీడు ఉన్నాయో అవి మాత్రమే నేను ప్యాక్ చేసుకున్నాను చూసుకొని, ఇంకా అవసరం లేని నేనైతే ఇక్కడైతే పడేస్తూ ఉన్నానండి. ఇంకా అలాగే షిఫ్టింగ్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. యాక్చువల్గా మేము ఈ హౌస్ ఎందుకు షిఫ్ట్ అవుతున్నాము అని అంటే, ఒకటి మనకు నచ్చకుండా ఉండాలి, లేదంటే ఓనర్స్కైనా సరే అది నీడ్ అయితే ఉండి ఉండాలి. మేము ఈ ఇంటికి రా వచ్చిన వెంటనే అయితే చెప్పారండి వాళ్ళు, ఓనర్స్ అయితే కింద ఉంటారు, ఇది పైన వాళ్ళ పైన ఫ్లాట్ అయితే ఉంటుంది. అప్పుడు మేము అనుకోకుండా అయితే ఈ ఇంట్లోకి అయితే వచ్చాము ఒక ఫోర్ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే. అప్పుడు చెప్పారు, మేము ఎప్పుడైనా సరే మాకు అప్పుడప్పుడు ఇది నీడ్ ఉన్నప్పుడు పైన విత్ డూప్లెక్స్ అయితే చేసుకుంటామండి, అప్పుడు మాకు కావాలి అని చెప్పారు. ఓకే అండి, ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఖాళీ చేస్తాము, అప్పుడు మాకు ఇప్పటివరకు దొరకలేదని చెప్పేసి మేము ఇక్కడైతే ఉండిపోయామండి. అర్జెంటుగా పిల్లల స్కూల్ కోసం అని చెప్పేసి నియర్ మేము ఉందని చెప్పేసి, ఇంకా సరే టూ ఇయర్స్ తర్వాత కదా అప్పుడు ఆలోచించుకోవచ్చులే మళ్ళీ అని చెప్పేసి ఇంక షిఫ్ట్ అయిపోయాము. ఇంకా ఇప్పుడైతే ఓనర్స్కి అయితే కావాలని చెప్పారండి, అందుకని చెప్పేసి అయితే షిఫ్ట్ అవుతున్నాము. ఇది ఇప్పటికిప్పుడేం కాదండి, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అయితే చెప్పున్నారు. కాకపోతే ఈ లోపు వచ్చేసి నేను ఎతుక్కుంటూ ఉన్నాను. మాకు కావాల్సింది ఇప్పుడు అంతా అయితే ఇంటీరియర్ అయితే వర్క్ ఎక్కడా చేయించట్లేదండి. నార్మల్గా మామూలుగా ర్యాక్స్ పెట్టేసి వదిలేస్తూ ఉన్నారు. నాకేమో కబోర్డ్స్ అట్లా ర్యాక్స్ క్లాతింగ్ కానీ కిచెన్లో ఐటమ్స్ కానీ అట్లా ఓపెన్గా చూడడానికి ఉంటే నాకైతే అస్సలు నచ్చదండి. అందుకని చెప్పేసి ఈ ఫైవ్ మంత్స్ నుంచి నేను చర్చ చేస్తూనే ఉన్నాను, ఎతుకుతూనే ఉన్నాను. అంటే విత్ కబోర్డ్ విత్ ఇంటీరియర్తో సహా నాకు ఇల్లు అయితే దొరకాలి, దాంతోపాటు కార్ పార్కింగ్ ఇవన్నీ మనకి అన్ని ఫెసిలిటీస్ అన్నీ అవైలబిలిటీ ఉండాలి కదా. అది ఇప్పటికైతే దొరికిందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే షిఫ్ట్ అవుతున్నాము. మేము ముందైతే నేను మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. అంటే ఇప్పుడు మేము తీసుకున్న ఫ్లాట్ వచ్చేసి మేము అమౌంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే వీళ్ళు ఇంటీరియర్ అనేది స్టార్ట్ చేశారండి. ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అయితే మేము అమౌంట్ అయితే ఇచ్చాము అడ్వాన్స్. అప్పుడు ఇంటీరియర్ స్టార్ట్ చేశారు. ఆ ఇంటీరియర్ వర్క్ జరిగేటప్పుడు కూడా మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే నాకు ఇక్కడికి వచ్చి వీడియోస్ తీయడానికి అయితే అస్సలు వీలవ్వలేదండి. అందుకని చెప్పి వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఇంకా ఇంటీరియర్ కూడా నిన్నే సాటర్డే నైటే స్టా మామూలుగా క్లా ఇంటీరియర్ అంతా కంప్లీట్ అయిపోయింది. క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే మేమైతే వచ్చేసి ఇదైతే స్టార్ట్ అవుతున్నామండి. దాంతోపాటు మేము ఇప్పుడు ఇల్లు కూడా చాలా చిన్నగా ఉందండి, టూ బిహెచ్కేనే కదా. మాకు టూ బిహెచ్కే అస్సలు సరిపోవట్లేదు, ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటాం కాబట్టి. ఎక్స్ట్రా మా ఫ్యామిలీకి వచ్చేసి టూ బెడ్రూమ్స్ ఉండాలి. ఎక్స్ట్రా ఇంకెవరైనా మా ఇంటికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకో బెడ్రూమ్ అయితే ఉండాలండి. అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే షిఫ్ట్ కొంచెం పెద్ద ఫ్లాట్కి అయితే వచ్చేసాము. త్రీ బిహెచ్కే మాకు ఎప్పుడు త్రీ బిహెచ్ త్రీ బిహెచ్కేలోనే మేము ఉంటాము. ఎందుకనంటే మాకు సరిపోదు టూ బిహెచ్కే అనేది. ఇంకా అది అనుకోకుండా అప్పుడైతే పిల్లల కోసం హౌస్ షిఫ్ట్ అవ్వడం, పిల్లలకి నియర్ మీ ఉంది స్కూల్కి అని చెప్పేసి అనుకోకుండా ఒక టూ ఇయర్స్ వాళ్ళు ముందే చెప్పేశారు, ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మాకు కావాలని చెప్పేసి. సరే టూ ఇయర్స్ తర్వాత కదా అని చెప్పేసి అక్కడైతే జాయిన్ అయిపోయామండి. ఇప్పుడైతే వాళ్ళకి కావాలన్నారు, అందుకని చెప్పి ఇంకా చేంజ్ అయితే అవుతున్నాము.
ఇంకా అక్కడ షిఫ్టింగ్ వచ్చేసి మార్నింగ్ వీళ్ళు నైన్ టెన్ ఓ క్లాక్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చారండి. అక్కడి నుంచి మొత్తం సామాన్లు ఇక్కడ తీసుకోవడానికి అంటే టూ టిప్స్ అయితే తిరిగారండి. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వచ్చేసి ఒక ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళైతే లంచ్కి వెళ్ళిపోయారు. నేను కూడా నేను ఈరోజు సండే కదా, పిల్లల్ని వచ్చేసి చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే పెట్టేశానండి. ఇంకా పిల్లల్ని నేను ఇక్కడ ఇంక వంట చేసుకుంటూ ఇట్లా చేసుకోవాలి, షిఫ్టింగ్ అవ్వదు కదా. మేము కూడా ఒక ట్రిప్ వచ్చేసిన తర్వాత వాళ్ళు లంచ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కూడా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ తినేసి వచ్చేసి మళ్ళీ సెకండ్ ట్రిప్కి అయితే వెళ్ళామండి. ఫైనల్గా సెకండ్ ట్రిప్ కూడా ఈ ఇంటికి చేరడానికి మొత్తం ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే టైం అయితే అయిపోయిందండి. ఫైనల్గా చూడండి మొత్తం అయితే ఇక్కడైతే ఖాళీ అయిపోయింది. ఇంకా ఈ ఖాళీ అయిపోయిన తర్వాత ఎంటీ టూర్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇల్లు మారడం అయితే అంత ఈజీ కాదండి, చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. మనకు డైలీ చూడడానికి ఇల్లు ఎంత నీట్గా పెట్టుకున్నా, ఎంత ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నా సరే అండి, అది మనం తీసిన వెంటనే ఆ బెడ్స్ అయితేనేమి వాటి కింద అంతా రోజు డైలీ అయితే జరిపి చిమ్మలేము కదా. అట్లా అని చెప్పేసి మొత్తం అయితే డస్ట్ అంతా అయితే చాలా అయితే ఉండిపోయిందండి. నాకు పనికిరానివి సోఫాలు అయితే తీసేసాము, కొత్తవి తీసుకోవాలని చెప్పేసి అక్కడే వదిలేసాము. అలాగే కొన్ని కొన్ని పిల్లోస్ ఇంకా ఏవైతే నాకు ఓల్డ్ అనిపించినాయి అవన్నీ అయితే అక్కడే వదిలేసామండి. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. మొత్తం అయితే ఇక్కడికైతే తీసుకొచ్చేసారండి. ఫస్ట్ తీసుకొచ్చిన వెంటనే ఇంకా టీవీలు, ఏసీలు ఇవన్నీ అయితే ఒక టూ త్రీ డేస్ తర్వాత అయితే స్లోగా అయితే బిగించేసుకుంటాము. ఇంకా ఈ బెడ్స్ అనేవి వీళ్ళు తెచ్చిన వాళ్ళైతే ఫిట్ చేసేసి బెడ్స్ ఇంకా వాటిపైన పరుపులు ఇవన్నీ అయితే సెట్ చేసేసారండి. ఇంకా ఏవైతే కిచెన్ ఐటమ్స్, క్లాతింగ్స్ ఇవైతే ఉంటాయో వాళ్ళు తెచ్చినటువంటి అట్టపెట్టెలు ఏవైతే ఉంటాయో వాళ్ళు మళ్ళీ వాళ్ళైతే రిటర్న్ అయితే తీసుకెళ్ళిపోతారండి. అవన్నీ వాళ్ళు ఓపెన్ చేసేస్తే మొత్తం కిచెన్కి సంబంధించి ఐటమ్స్ అన్నీ, కిచెన్లో క్లాతింగ్ సంబంధించి క్లాతింగ్ అన్నీ ఇక్కడ బెడ్ మీద ఇవన్నీ అయితే ఇట్లా అయితే వేసేసానండి. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిపోవాలి కదా, అందుకని చెప్పేసి చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే వాళ్ళు అట్టపెట్టెలలో నుంచి మొత్తం తీసి బయట అయితే వేస్తున్నారండి. ఇంకా ఇవన్నీ ఇప్పుడైతే నేనైతే మొత్తం ఎక్కడెక్కడ కిచెన్లో అయితే కిచెన్లో బట్టలు, క్లాతింగ్ ఇవన్నీ నాకు సర్దుకోవడానికి అట్లీస్ట్ వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్ అయినా టైం అయితే పడుతుందండి. హౌస్ షిఫ్ట్ అవ్వడం అనే కష్టం ఉంటుంది చూసారా, మామూలుగా అయితే ఉండదండి. మనకున్నటువంటి ఈ ఫర్నిచర్ అయితేనేమి ఇదంతా కూడా ఏదైనా సరే చిన్న వస్తువైనా సరే అండి, ఇవన్నీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మక్కలు అక్కడ ప్యాక్ చేసుకోవాలంటే ఖర్చుతో కూడుకున్న పని, మళ్ళీ మనకి కూడా పని అండి. ఒక వన్ వీక్ వరకు ఇదంతా సెట్ చేసుకోవడానికి, ఏ ప్లేస్లో సెట్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయినా వన్ వీక్ అయినా అట్లీస్ట్ అయితే పడుతుందండి. వీళ్ళంతా అయితే ఇదంతా ఫర్నిచర్ ఇదంతా అయితే అంటే బెడ్స్ కానీ, డైనింగ్ టేబుల్ కానీ, ఫ్రిడ్జ్ కానీ ఇవన్నీ పెద్ద పెద్ద ఐటమ్స్ వచ్చేసి ఎక్కడెక్కడైతే సెట్ చేసి వెళ్ళారండి. రిమైనింగ్ వచ్చేసి మామూలు క్లాతింగ్ అయితేనేమి, కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ ఎక్కడెక్కడైతే వేసేసారు. ఇంక ఇవన్నీ నేను ఎలా సర్దుకుంటాను ఏంది అనేది మీకు నెక్స్ట్ ఇంకా అప్కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేస్తానండి. ఒక ఒక టూ త్రీ డేస్ vlog అయితే ఇవే అయితే ఉంటాయండి. ఎలా సర్దుకుంటాను నేను ఇవన్నీ మొత్తం ఎలా సెట్ చేసుకుంటాను అనే దాని గురించి అయితే మీకు ముందు ముందు అయితే ఇదే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి యూస్ఫుల్ అయ్యేటటువంటి మీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. ఓకేనండి, బాయ్.